నేను అమెరికాకి వచ్చేటప్పుడు ఎన్ని వీడియోస్ చూసాను తెలుసా అండి. ఎందుకంటే అమెరికాలో ఏం దొరుకుతాయి, ఇండియాకి సంబంధించిన గ్రోసరీ అన్నీ ఉంటాయా లేదా, ఎన్ని అనుమానాలు తెలుసండి. వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఇదిగోండి, మేము కర్నూలు రైస్ డెక్కన్ తీసుకున్నాము ఈసారి. డెక్కన్ చాలా బాగుందండి. కర్నూలు రైసు మంచి అరోమా ఉంది. నిజం చెప్పాలంటే నేను ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తాను. మా ఇంట్లో ఆల్రెడీ వాడుతున్న రైస్ అయితే ఈ డెక్కన్ ఒకసారి యూజ్ చేశాను వచ్చిన కొత్తల్లో, ఇది బాగుంది. ఇంకొకటి మార్చాము, అస్సలు బాగాలేదండి. స్మెల్ కూడా వస్తున్నాయి అండ్ కొత్తగా ఉన్న రైస్లా ఉంది. ఇదైతే పాత రైస్ లాగే అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇక్కడ 20 LB ఒక బ్యాగ్ అండి. ఇది 20 LB bag అంటే 9 kgs అలా ఉంటుంది. ఇది $25 అయితే పడిందండి బ్యాగ్ అయితే. సోనా మసూరి రైసు, కర్నూలు రైసు. ఇదిగోండి, పొటాటో బ్యాగ్ అయితే ఇలానే ఉంటాయి. కొన్ని దగ్గరలో లూజ్గా దొరకవచ్చు ఏమో కానీ చాలా వరకు ఇలానే దొరుకుతాయి మనకి. 3-4 కలర్స్లో అయితే పొటాటో చూశానండి నేను. ఒకటి వైట్, ఒకటి రెడ్ కలర్లో కూడా ఉంది. ఈసారి చూపిస్తాను, ట్రై చేస్తాను. ఇదిగోండి, ఇలా క్లిప్స్ అనేవి ఉంటాయి ప్రతి బ్యాగ్కి, చాలా చక్కగా ఉంటాయి ఈ క్లిప్స్ అనేవి. మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు మనం. చూడండి, పొటాటోస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. మన ఇండియాలో ఉంటాయి అలానే ఉంటాయి, కానీ ఇంట్లో వాడే చూడండి. ఆల్రెడీ నేను ఇది ఫ్రై చేస్తే చాలా బాగా వస్తుందండి. ఇది దొరకలేదు కాబట్టి నార్మల్వే తెచ్చుకున్నాను నేను. పొటాటోస్ అనేవి ఇలా తెచ్చేసుకోవాల్సి ఉంటుంది ఒక బ్యాగ్ అనేది. అక్కడ అన్ని వెజిటేబుల్స్ కనిపించాయి కానీ నాకు ములక్కాళ్ళు, బెండకాయలు, దొండకాయలు ఇలాంటివి కనిపించలేదండి. ఎందుకంటే వీకెండ్స్లోనే దొరుకుతాయంట అవి, మాకు కూడా తెలియదు. ఈసారి వీకెండ్సే వెళ్ళాలి. ఇంకో బ్యాగ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. మీకు బోర్ కొట్టకుండా లాస్ట్ వరకు ఉంటుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తేనే అందరికీ వెళుతుంది ఈ వీడియో అనేది. ఇదిగోండి, కర్డ్ అయితే గోపి కర్డే వాడతాం మేము. తిరుమల కూడా ఉంది ఇక్కడ, మరి ఎలా ఉంటుందో ట్రై చేయాలి ఈసారి. ఇక్కడ కర్డ్ని యోగర్ట్ అంటారు. ఇలా గోపి యోగర్ట్ ఈ బాక్సే తెస్తున్నాను నేను. 1 మంత్ నుంచి ఇదే చూస్తున్నానండి, ఇలాంటిదే. అండ్ ఈ డబ్బా అనేది మనకి దాదాపు 1 కిలో 800 గ్రామ్స్ అండి. ఇది మనకి $6.49 అయితే పడుతుంది. దాదాపు 5 డేస్ అలా వస్తుందండి ఈ కర్డ్ అనేది. 4-5 డేస్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చల్లగా ఉంటుంది కాబట్టి మనకి కర్డ్ అంత ఇష్టపడము. పాలు కూడా తోడు పెట్టడానికి ట్రై చేయాలి. 1 మంత్ నుంచి అనుకుంటున్నాను కానీ ట్రై చేయడం కుదరటం లేదు, చేయాలి ఒకసారి. అండ్ టమాటాలు అయితే మనకి ఇలా, అండ్ బెంగళూరు టమాటా కూడా దొరుకుతుంది. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయంట. అండ్ బెంగళూరు టమాటా ఉడకవేమో అని చెప్పేసి నేను ఎక్కువ తేవటం లేదు, కానీ ఈ టమాటా కూడా చాలా ఫాస్ట్గా పాడవుతుందని విన్నాను. అండ్ ఇండియన్ స్నాక్స్ మనకి ఎంత అలవాటు చెప్పండి. సో మాకు అక్కడ ఎలా ప్యాకెట్స్లో దొరికినవన్నీ టెంప్ట్ అయి కొన్నాము. కానీ అన్నీ తీయగా ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ నార్త్ ఇండియన్ స్టోర్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళ టైప్లోనే ఉంటాయండి ఇలాంటివన్నీ. స్పైసీ స్నాక్స్ అనేవి అస్సలు బాగుండవు. ఇంటికి తెచ్చాక బాగాలేదే అనుకున్నాము. ఇదిగోండి పన్నీర్ కూడా నాకు ఫస్ట్ టైం దొరికింది. పన్నీర్ కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఇక్కడ ఇండియన్ స్టోర్స్లోనే దొరుకుతుంది. పన్నీర్ కూడా తెచ్చుకున్నాము. అండ్ సగ్గుబియ్యం, ఇందు మీద కాస్ట్ కూడా ఉన్నట్టుంది చూడండి మీరు. మీకు ఏమైనా ప్రైసెస్ మాత్రం డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా పెడతాను. ఇదిగోండి, ఇది ఇవేవో బ్రాండ్స్ ఉంటాయి ఇక్కడ, మన ఇండియన్ బ్రాండ్స్ తక్కువ ఉంటాయండి. జాస్మిన్ ఆయిల్ మా వారికి కంపల్సరీ కావాలి, అందుకనే ఒక జాస్మిన్ ఆయిల్ కూడా తెచ్చాను. అండ్ వెనిగరు మనం కంపల్సరీగా వాడతాం కదా, సోయా సాసు, వెనిగరు ఇవన్నీ అలవాటు అయ్యి ఉంటాయి కదా. సో కొంచెం కొంచెం చిన్న చిన్న డబ్బాలు తెచ్చాను. పికిల్స్ మన ఇంట్లో ఎంత ఉన్నా సరే నాకు ప్రియా పికిల్స్ అంటే చాలా ఇష్టము, అందుకని ప్రియా పికిల్స్ కూడా 2 తెచ్చుకున్నాను. లెమన్ పికిల్ చాలా బాగుంటుంది ప్రియాలోని. అండ్ రోస్టెడ్ చనా ఇండియాలో చాలా ఎక్కువ తినేవాళ్ళము, డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిది చనా అనేది. సో అది కూడా తీసుకొచ్చుకున్నాము. అండ్ ఇది వీట్, పెద్ద పెద్ద ఉంటాయి కదా బ్రోకెన్ వీట్, అదండి. ఉప్మాకి కూడా మంచిది అండ్ డైట్ చేసే వాళ్ళకి కూడా మంచిది ఇది, అందు గురించి ఇది కూడా తెచ్చాము. అండ్ జీడిపప్పు ఇంత చిన్న ప్యాకెట్, ఇది ఎంతో కాదండి, 225 గ్రామ్స్ సంథింగ్ అలా ఉంది. అందు మీద కాస్ట్ కూడా ఉంది, మీరు గమనించగలరు. అండ్ క్వాలిటీ అయితే చెత్తగా ఉందండి. మీరు ఇండియా నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకోండి క్యాజూ నట్స్ అయితే. ఇదిగోండి పీనట్స్, ఇక్కడ పీనట్స్ చాలా బాగుంటాయి నిజం చెప్పాలంటే. ఇక్కడ రా పీనట్స్ కూడా ఉంటాయి. అండ్ నేను చూసిన వరకు అయితే ఇవి కూడా ఉన్నాయండి. ఏంటి ఎర్రదుంపలు అండ్ పెండలం దుంపలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీగా వీడియో చూపిస్తాను మీకు. ఇదిగోండి హక్కా నూడిల్స్ అయితే తీసుకున్నాము, టెంప్ట్ అయ్యి ఎప్పుడు చేయాలో ఏంటో మరి ఇవి. అండ్ నూడిల్స్, మ్యాగీ నూడిల్స్ తెచ్చాను. ఈపీ నూడిల్స్ అయితే లేవండి ఇక్కడ, ఈపీ దొరకలేదు, ట్రై చేశాను. మ్యాగీయే దొరుకుతుంది ఎక్కడికి వెళ్ళినా, ఇంకా వేరే బ్రాండ్లు కూడా దొరుకుతున్నాయి. అండ్ మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా తెచ్చుకున్నాను. మినపగుళ్ళు పొట్టు తీయనివి ఉంటాయి కదా, అవి కూడా దొరుకుతున్నాయండి ఇక్కడ. పెసరగుళ్ళు కూడా దొరుకుతున్నాయి, మొలకలు వేసుకోవడానికి అలాగా అన్నీ దొరుకుతున్నాయండి A to Z ఇక్కడైతే.
ఇదిగోండి, ఇది పీనట్ లడ్డు ఐడియా ఉంది కదా, వేరుశెనగపప్పు ఉండలండి. ఇదిగోండి అంబిక అప్పడము, ఇవిదో ప్యాకెట్ తీసుకున్నాను. ఇవి కాస్ట్ అయితే తక్కువే, $0.50 ఎంతో పడింది చిన్న ప్యాకెట్ కూడా. అండ్ అప్పడాలు, వడియాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది శనగలండి. శనగలు డైట్లో చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఫుడ్, అందుకే తీసుకున్నాను. ఇక్కడ నేను ఇండియాలో కూడా చాలా ఎక్కువ వాడేదాన్ని ఇవి శనగలు అనేవి. మీరు వచ్చేటప్పుడు కారం, చింతపండు, పసుపు కంపల్సరిగా తెచ్చుకోండి. ఇది పెసరపప్పు, ఎర్ర కందిపప్పు, కందిపప్పు అన్ని రకాలు దొరుకుతున్నాయి చెప్పాలంటే ఇక్కడ. కాకపోతే ఇండియా కన్నా కాస్ట్ మాత్రం వ్యారీ తప్పకుండా ఉంటుంది, డబల్ అయితే ఉంటుందండి. ఇదిగోండి రస్క్ అయితే ఇది బాగుంటుంది, ప్యార్లే చాలా బాగుంటుంది, ఈవినింగ్ తినడానికైతే బాగుంటుందని తీసుకున్నాను. ఇక్కడ వేరే ఆప్షన్స్ అయితే దొరకవు కదండి స్నాక్స్ తినడానికి. ఇదిగోండి వేరే బ్యాగ్ కూడా ఓపెన్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. మీరు ఈలోపు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇదిగోండి బూందీ అయితే తీసుకున్నాను. ఇవన్నీ మాత్రం కొంచెం స్వీట్ స్వీట్గానే ఉన్నాయి. ఆలు భుజియా పెద్ద ప్యాకెట్ తీసుకున్నాం ఇది. అండ్ ఇండియా వచ్చేటప్పుడు ఇలాంటివి కొన్ని తెచ్చుకోవడానికి అవుతుంది కానీ ఎక్కువ రోజులకైతే మనం తెచ్చుకోలేం కదా, అందు గురించి అన్నీ మనం జంతికలు గొట్టాలు అలాంటివన్నీ తెచ్చుకోవాలండి. ఇదిగోండి ఆనియన్స్ అయితే నాకు చిన్న చిన్నవి దొరికాయి కానీ అస్సలు బాగాలేదని 4 తీసుకున్నాను. మళ్ళీ వీటి కోసం వెళ్ళాలి. ఆనియన్స్ ఇవన్నీ ఇక్కడ ఏం కావాలన్నా సరే మైల్స్ మైల్స్ వెళ్ళాల్సి ఉంటుంది. బీట్రూట్ కూడా బాగాలేదు, జస్ట్ 2-3 తీసుకున్నాను అంతే. అండ్ కొబ్బరికాయలు అయితే చెప్పాలి ప్రత్యేకంగా ఇలానే ఉంటాయి. కొబ్బరికాయ కూడా ఈజీగా బ్రేక్ అయిపోతుందండి, చాలా పల్చగా ఉంటుంది, పై లేయర్ అనేది చాలా బాగుంటుంది కొబ్బరికాయ అనేది. ఇదిగోండి గుమ్మడికాయ లేకుండా నాకు వీక్ గడవదు చెప్పాలంటే, ఇండియాలోనే అయినా యూఎస్లో అయినా. లాస్ట్ టైం కూడా నేను చూపించాను నా షార్ట్స్ చూస్తే. ఇదిగోండి గార్లిక్, దీని గురించి ప్రత్యేకంగా ఒక షార్ట్ పెట్టాలండి నిజం చెప్పాలంటే. ఎంత పెద్దగా ఉంటాయో తెలుసా అవి పాట్స్ అనేవి. ఇదిగోండి బీన్స్ కూడా తీసుకున్నాను. అండ్ డ్రమ్ స్టిక్స్, ములక్కాళ్ళు నాకు ఈసారి కూడా పచ్చివి అయితే దొరకలేదు. ఇక్కడ పచ్చివి చాలా కష్టం దొరకడం అయితే నాకు తెలిసినంత వరకు. సో ఫ్రోజన్నే తెచ్చుకున్నాను మళ్ళీ ఒక ప్యాక్, అది డీప్ ఫ్రీజర్లో వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ చిక్కుడుకాయలు చూసాక నాకు ప్రాణం లేచి వచ్చిందండి. చిక్కుడుకాయలు కానీ పెద్ద పెద్దగా ఉన్నాయి ఇక్కడ అన్నీ.
కానీ తీసుకున్నాను, బాగుంటుందేమో అని ఒకసారి ట్రై చేద్దాం, బాగుంటే నెక్స్ట్ టైం కూడా తీసుకోవచ్చు. అండ్ కొత్తిమీర చాలా ఫ్రెష్ ఉంటుంది. అండ్ అరటికాయలు అస్సలు బాగాలేదు, రా బనానా అనవసరంగా వేస్ట్ ఆఫ్ మనీ అన్నమాట. అస్సలు టేస్ట్ బాగాలేదండి, ట్రై చేశాను. సొరకాయలు, ఆనపకాయలు ఇలాంటివి పెద్ద పెద్దవి కూడా దొరుకుతాయి. ఇలా చిన్నవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని తెచ్చుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ప్రతిసారి తెచ్చుకుంటున్నాను ఇవి కూడా. అండ్ అల్లం అయితే ఇంత పెద్ద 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 పెద్దవి దొరుకుతాయండి మనకి, చాలా బాగుంటుంది అల్లం అయితే. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా పెద్ద పెద్ద పాట్స్ ఉంటాయి, కానీ ఇండియాలో అయితే చిన్న చిన్నవి ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ అన్నీ పెద్ద పెద్దవే దొరుకుతాయండి. ఇలాగా అన్నీ కూడా అయితే కాస్ట్ బాగానే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ లాస్ ఏంజల్స్లో స్టేట్ ట్యాక్స్ కూడా ఎక్కువేనండి. ఇవి లెమన్స్ గురించి కూడా నేను ప్రత్యేకంగా ఒక షార్ట్ అయితే చేయాలి, మీకు చూపించాలి. పెద్ద పెద్ద లెమన్స్ ఉంటాయి, లైమ్స్ కూడా ఉంటాయండి. అవి ఎల్లో కలర్లో ఉంటాయి, పెద్ద పెద్దవి. అండ్ నాకు వంకాయలు కూడా చాలా ఇష్టమండి. ఇండియాలో ఉన్నప్పుడు మార్కెట్ అంతా తిరిగి తెల్ల వంకాయలు తెచ్చుకొని వండుకునేదాన్ని. కానీ ఇక్కడ తెల్ల వంకాయలు ఆశ లేదు, కానీ ఇవి మాత్రం దొరికాయండి. చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఇవి మాత్రం తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద వంకాయలు దొరుకుతాయి, పచ్చడి వంకాయలు ఉంటాయి కదా, అవి దొరుకుతాయి. కేవలం ఇండియన్ స్టోర్స్లోనే ఇలాంటివి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చూడండి చాలా బాగున్నాయి. గుత్తి వంకాయ కూర అయితే చేశాను, నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా పెడతాను.
ఇంట్లో మేము వాడుతున్న రైస్ ఇవే, అస్సలు బాగాలేదు, రాయల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.